నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పిల్లల పెంపకం. పిల్లల పెంపకంలో మనం చేపట్టాల్సిన విషయాలు ఏమిటి? ఈ రోజుల్లో పిల్లల పెంపకం పెద్ద సవాలుగా ఉందా? తల్లిదండ్రుల ప్రేమ ఆదరణతో పెరుగుతున్నారా? లేక చుట్టూ ఉన్న సమాజం యొక్క ప్రభావం ఎక్కువగా ఉందా? పిల్లల్ని భక్తులుగా పెంచడం అనేది ఈ కాలంలో చాలా కష్టం. అసలు పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంది. ఏం చేయాలి అని ప్రశ్న. దీనిని అనేక కోణాల నుంచి చూడాలి. ఈ విషయంలో ఎవరూ పర్ఫెక్ట్ అని చెప్పుకోలేరు. ఓ మేరకు మన వల్ల చేతనైనంత చక్కగా పెంచవచ్చు, ప్రయత్నం చెయ్యొచ్చు. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ గ్రహాల స్థితిని బట్టి వాళ్ళ చేతలు ఉండవచ్చు. అన్నిటికీ తారక మంత్రం ఉంటుంది, ఉండాలి. దీర్ఘదృష్టితో ఉండాలి. ఇవాళే పిల్లలు అన్నీ నేర్చేసుకోవాలి అని మనం ఎదురు చూడకూడదు. వాళ్ళ ఎదుగుదల వాస్తవంగా ఉండాలి తప్ప కృతకంగా ఉండకూడదు. అలాగే కేవలం లౌకిక విద్య కాక ఆధ్యాత్మిక విద్య కూడా నేర్చుకోవాలి అని పట్టు పట్టకుండా ఓపిగ్గా మనం వేచి చూడాలి. అన్నీ 15-20 ఏళ్ల లోపల అయిపోవాలి అని ఆరాటపడకూడదు. మన తరానికి ఈ తరానికి చాలా భేదం ఉంది. మన తరంలో పెద్దవాళ్ళు చెప్తే వినాలి అని విన్నాం. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. అనేక ప్రశ్నలు వస్తున్నాయి. ఆ ప్రశ్నలు ఒక్కొక్కసారి మనల్ని ఇరిటేట్ చేసేట్టుగా ఉంటాయి. ఇక్కడ ఒక్క విషయం మనం అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్ళని ఇరిటేట్ చేయాలని వాళ్ళు అనుకోరు, కానీ వాళ్ళు అడిగే విధానం, ఆ ప్రశ్నలు అలా ఉంటాయి. వాళ్లకు ఆ పద్ధతి అలవాటు కావడానికి కారణం వాళ్ళు చదివే పుస్తకాలు, వాళ్ళు చూసే మీడియా, వాళ్ళు బయట చేసే స్నేహాలు, ఇవన్నీ ప్రభావం చూపిస్తాయి. ఇది కాక ప్రస్తుత విద్యా విధానం ప్రభావం ఉండనే ఉంది. మనం కొంత భక్తితో పెంచాలి అనుకుంటాం. బొట్టు పెట్టుకోవాలి, పూజ చేయాలి, భగవంతుడికి నివేదించిన తర్వాత భోజనం చేయాలి, ఇవన్నీ చెప్తాం. కానీ పిల్లలు తిరిగే చోట అందరూ అలా ఉన్నారా అంటే లేరు. కాబట్టి మనం ఇలా చెప్తుంటే పిల్లలు ఏమనుకుంటారంటే, మనం చూసే మన స్నేహితుల ఇళ్లల్లో ఇలాంటి పద్ధతులు లేవు కదా, వాళ్ళ పెద్దలు ఇలా ఉండమని చెప్పట్లేదు కదా, మన ఇంట్లోనే ఎందుకు ఇట్లా చెప్తున్నారు అని ప్రశ్నించుకుంటారు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఇతరులు ఎలాగైతే ఏది వద్దు అని చెప్తున్నారో అంతకంటే ఎక్కువ వివరంగా మనం అది ఎందుకు చేయాలి, ఎందుకు మనకు ఆ పద్ధతులు కావాలి అనేది ఓపిగ్గా వివరించాలి. ఈ పద్ధతులు ఆచరించడం వల్ల కలిగే లాభాలను ఎత్తి చూపాలి. బలవంత పెట్టకుండా మనం పెద్దవాళ్ళం కనుక మనం చెప్పింది వినాలి, పిల్లలు విని తీరాలి అని పట్టుదలతో చెప్పకూడదు. స్నేహితుల్లాగా బుజ్జగించి చెప్పాలి. ఇందులో పిల్లలు అడిగే ప్రశ్నల సమాధానాలు పెద్దవాళ్ళు ముందు తెలుసుకొని ఉండాలి. తాము ఆచరించి పిల్లల్ని ఆచరించమని చెప్పాలి. మనం తెలుసుకోకుండా మనకే వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం తెలీదు, నోరు మూయండి అని నోరు మూయించే ప్రయత్నం చేయకూడదు. అది తప్పు. నేను చెప్పింది విను అని పిల్లలు నోరు మూయించే ప్రయత్నం చేయడం తప్పు. మనం ఆచరించకుండా వాళ్ళని మాత్రం ఆచరించమనడం ఇంకొక తప్పు. అట్లా చెప్తే వాళ్ళు వినరు. మనం చెప్పింది చేయమంటే పిల్లలు వినే స్థితిలో ఉండరు. మనం చేయని పనులు, మనకు తెలియని పనులు చేయమంటే అస్సలు చేయరు. కాబట్టి ముందు మన పద్ధతి మనం మార్చుకోవాలి. మనం పొద్దున్నే లేవాలి, అప్పుడు వాళ్ళు కూడా లేస్తారు. అలా కాకుండా వాళ్ళని మాత్రం పొద్దున్నే లేవమంటే వాళ్ళు లేవరు, అసహనానికి లోనవుతారు. ఇంకొకటి, మా తాతగారి కాలం కంటే మా తండ్రి గారి కాలానికి కొంత మార్పు జరిగింది. ఆచార వ్యవహారాలు తగ్గాయి. మా తండ్రి గారి కాలం కంటే మా కాలానికి ఇంకొంచెం తగ్గాయి. మా కాలానికి ప్రస్తుత కాలానికి ఇంకా తగ్గి ఉంటుంది. దీన్ని మనం ఏమీ చేయలేము. కాబట్టి దాన్ని అలాగే జరగాలని మొండిపట్టు పట్టకుండా కొంచెం కాలానికి తగ్గట్టుగా ఫ్లెక్సిబుల్గా కూడా ఉండాలి. ఏదో రకంగా ఒక్కొక్క తరానికి కొంత తగ్గుతూ వస్తోంది. అందుకని అనవసరంగా మనం మన ఓపికని కోల్పోకుండా ఉండాలి. పిల్లలకు విషయాన్ని ఓపికగా వివరించి చెప్పాలి. లోకం ఇలా ఉంది, కానీ మన ఇంట్లో మనం ఇలా ఉందాం, ఇది మంచిది అని అందులో ఉన్న మంచిని వివరించి చెప్పాలి. ఇంకో విషయం, మనమే చదువుకునే కాలంలో చదువు తప్ప మిగిలిన వాటికి ప్రియారిటీ ఇవ్వకూడదు అని చెప్పి పెంచుతున్నాం. ఓ చిత్రలేఖనమో, స్పోర్ట్సో, సంగీతమో, నాట్యమో, స్తోత్రాలు నేర్చుకోవడం, ఇలా దేనికి ప్రియారిటీ ఇవ్వడం లేదు. చదువు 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 అంటూ ర్యాంకుల వెంట పరుగులు పెడుతున్నాం. ఇంట్లో ఒక పూజ జరుగుతోంది, చుట్టాలందరూ వచ్చారు, ఇరుగు పొరుగు అందరూ వచ్చారు. అందులో పిల్లల్ని భాగస్వామ్యం చేయడం లేదు. మీరు పోయి చదువుకోండి, తీర్థం ఇచ్చే సమయానికి పిలుస్తాం అంటున్నాం. అంతే తప్ప మొదటి నుంచి వాళ్ళని పూజకు సంబంధించిన పనులు చేయమని వాళ్ళతో చేయించి అలవాటు చేయడం లేదు. అట్లా కాకుండా కొంచెం వాళ్ళని కూడా ఈ భగవంతుడికి చేసే పనులలో ఇన్వాల్వ్ చేయాలి.
ఇంకొక విషయం, టీవీలో మనం సీరియల్స్, సినిమాలు చూస్తుంటాం. అంతటితో ఆగకుండా ఆ పాత్రల గురించి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో మన మిత్రులతో ఫోన్లో సంభాషిస్తూ డిస్కస్ చేస్తూ ఉంటాం. పిల్లల్ని చూడొద్దు అంటే కుదరదు. కానీ ఇప్పుడు పిల్లలు ఆ సీరియల్స్ కూడా చూడడం లేదు, వేరే విషయాలు చూస్తున్నారు. ఆ సీరియల్స్ అంతా అబద్ధం, ఎందుకు చూస్తున్నారని పెద్దల్నే పిల్లలు కోప్పడుతున్నారు. అంటే వాళ్ళు మనకంటే తెలివిగానే ఉన్నారు. మనం మాత్రం ఆ సీరియల్స్ చూస్తూ దాంట్లో పాత్రల గురించి డిస్కస్ చేస్తూ కాలం వృధా చేస్తున్నాం. కాబట్టి మనం టీవీ చూస్తూ పిల్లల్ని భక్తి మార్గంలో ఉండు అనడం కుదరదు. అలాగే చిన్నపిల్లల్ని పాత రోజుల్లో కొట్టి తిట్టి పెంచారు. కానీ ఈ రోజుల్లో అలా కొట్టి తిట్టి పెంచే పద్ధతి లేదు. ఏదైనా మెల్లగా చెప్పి ఒప్పించి చేయిస్తున్నారు. అది ఓ రకంగా చాలా మంచి పద్ధతి. కన్నతల్లి ఎప్పుడు కూడా పిల్లల్ని కొట్టదు. అంటే పిల్లల్ని బాధించాలి అనుకోదు. ఏదో చేయకూడదు తప్పు చేస్తే ఒక్క దెబ్బ వేస్తారు, అంతే తప్ప తల్లి కావాలని పిల్లల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టదు. శాస్త్ర ప్రకారం తల్లి స్థాయి ప్రత్యేకం. సన్యాసులు కూడా తల్లి స్థానానికి ప్రత్యేక విలువనిస్తారు. ఆదిశంకర్లు కానీ, రామానుజులు కానీ, ఇంకా ఎందరో మహనీయులు తల్లి చూపిన మార్గంలో నడిచిన వాళ్లే. ఎవరైనా సరే పిల్లలు పొరపాటు చేస్తే సరిదిద్దే అవకాశం తల్లికి ఉంటుంది. అవసరమైతే ఒక దెబ్బ వేయవచ్చు. కానీ ఈ రోజుల్లో అది కూడా అసాధ్యం. ఏదైనా మనం తెలుసుకొని చెప్పాలి, మనం ఆచరించి చెప్పాలి. అప్పుడు మాత్రమే ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. అట్లానే వీలైనంత వరకు కుటుంబంలో ఉన్న అందరూ ఒక్క పూటైనా సామూహికంగా కూర్చొని భోజనం చేయాలి. విషయాలన్నీ చర్చించుకోవాలి. అప్పుడు కుటుంబ సభ్యుల మధ్య ఒక సఖ్యత పెరుగుతుంది. పెద్దవాళ్ళని చిన్నవాళ్ళు గౌరవించడం, పెద్దవాళ్ళు చెప్పింది చిన్నవాళ్ళు వినాలి అనేది క్రమంగా అలవాటు అవుతుంది. ఇంకోటి, 10-15 ఏళ్లకే అంటే టీనేజ్లో ఉండగానే వీళ్ళల్లో చాలా మార్పులు వస్తాయి. భక్తి కొంచెం నిదానంగానే వస్తుంది. మనమే ఓపిక పట్టాలి. మన చిన్న వయసులో మనకు భక్తి ఉండకపోవచ్చు, కానీ 30-40 ఏళ్ళు వచ్చాక మనం మంచి భక్తులుగా మారచ్చు. మనకు భక్తి వచ్చే వరకు అది చూసి ఆనందించే మన పెద్దలు ఉండకపోవచ్చు. అయినా సరే ఆయన చూడలేదు కదా, ఇప్పుడు ఆయన చెప్పింది పాటించి ప్రయోజనం ఏముంది అనుకోకూడదు. ఇప్పటికైనా మన పెద్దలు చూపిన మార్గంలోకి వచ్చాం కదా అని సంతోషించాలి. అలాగే మన పిల్లలకు కూడా వీలైనంత ఓపికగా చెప్పాలి. వాళ్ళు కూడా క్రమంగా భక్తి మార్గంలోకి వచ్చేదాకా వేచి చూడాలి. ఎప్పుడు చెప్పాలో అప్పుడు సమయం గ్రహించి, సమయం చూసి చెప్పాలి. అట్లా పిల్లల్ని మంచి మార్గంలో పెట్టే బాధ్యత తల్లిదండ్రులది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.